గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: సేద్యానికి పండగ, సంక్షేమం నిండుగా. తెలంగాణ ఆవిర్భావం తర్వాత గత దశాబ్ద కాలంలో రాష్ట్రం ఆశించినంత పురోభివృద్ధి సాధించలేదు. పైగా సంక్షేమం సన్నగిల్లింది. రాష్ట్రం అప్పుల పాలైంది. చినికి చినికి గాలివానల 10 ఏళ్లలో రాష్ట్ర రుణం దాదాపు 10 రెట్లు పెరిగింది. నాటి పాలకుల తప్పుడు విధాన నిర్ణయాల కారణంగా సాగునీటి ప్రాజెక్టులు ఆశించిన ఫలితాలు ఇవ్వలేకపోయాయి. కాలువల ద్వారా నీటికి బదులు అవినీతి సొమ్మును ప్రవహింపజేయాలనే లక్ష్యంతోనే గత ప్రభుత్వం పనిచేసింది. అపరిష్కృత సాగునీటి సమస్యలు పరిష్కరించడంతో పాటు దిద్దుబాటు చర్యలతో మేలైన ప్రాజెక్టులను నిర్మించాలనే కృత నిశ్చయంతో ఈ ప్రభుత్వం ఉంది. బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఇక్కడ తెలంగాణ ఆవిర్భావం తర్వాత గత దశాబ్ద కాలంలో రాష్ట్రం ఆశించినంత పురోభివృద్ధి సాధించలేదు. పైగా సంక్షేమం సన్నగిల్లింది. రాష్ట్రం అప్పుల పాలైంది. చినికి చినికి గాలివానల 10 ఏళ్లలో రాష్ట్ర రుణం దాదాపు 10 రెట్లు పెరిగింది. నాటి పాలకుల తప్పుడు విధానాల నిర్ణయాల కారణంగా సాగునీటి ప్రాజెక్టులు ఆశించిన ఫలితాలు ఇవ్వలేకపోయాయి. కాలువల ద్వారా నీటికి బదులు అవినీతి సొమ్మును ప్రవహింపజేయాలనే లక్ష్యంతోనే గత ప్రభుత్వం పనిచేసింది. అపరిష్కృత సాగునీటి సమస్యలు పరిష్కరించడంతో పాటు దిద్దుబాటు చర్యలతో మేలైన ప్రాజెక్టులను నిర్మించాలనే కృత నిశ్చయంతో ఈ ప్రభుత్వం ఉంది. బడ్జెట్ ప్రసంగంలో ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క. ఇక్కడ గత 10 ఏళ్లలో తెలంగాణ సాధించిన రాష్ట్రం ఏర్పడిన తర్వాత కాలం నుంచి ఇక్కడ రాష్ట్రం గత ప్రభుత్వం మొత్తం అప్పులే ఎక్కువైపోయినాయి. ఇక్కడ అభివృద్ధికి బదులు ఇక్కడ అక్రమార్జన సమకూర్చే పనిలో ఉన్నాయి గత ప్రభుత్వ పాలకులు అన్నట్టుగా ఇక్కడ భట్టి విక్రమార్క చెప్పుకొచ్చారు. ఇక్కడ బడ్జెట్ అసెంబ్లీ సమావేశంలో బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు అన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ దాదాపు రుణం 10 రెట్లు పెరిగింది. నాటి పాలకుల తప్పుడు విధానాల కారణంగా ఇక్కడ రాష్ట్రము అభివృద్ధికి బదులుగా ఇక్కడ అప్పుల పాలైంది అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇక్కడ అవినీతి సొమ్మును ప్రవహింపజేయాలనే లక్ష్యంతోనే గత ప్రభుత్వం పనిచేసింది. అపరిష్కృత సాగునీటి సమస్యలు పరిష్కరించడంతో పాటు దిద్దుబాటు చర్యలతో మేలైన ప్రాజెక్టులను నిర్మించాలనే కృత నిశ్చయంతో ఈ ప్రభుత్వం ఉందంటే ఇక్కడ అభివృద్ధి పనులకు సంబంధించి ప్రాజెక్టులను తీసుకురావడానికి కృత నిశ్చయంతో పనిచేస్తుందంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకొచ్చారు ఇక్కడ భట్టి విక్రమార్క. సేద్యానికి పండగ, సంక్షేమం నిండుగా. వివిధ సంక్షేమ పథకాలు, వ్యవసాయ రంగానికి 1.10 లక్షల కోట్ల కేటాయింపు. ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట. 6 గ్యారంటీలకు 47,167 కోట్లు. గ్రేటర్ హైదరాబాద్ నగర అభివృద్ధికి ప్రాధాన్యం. రాష్ట్ర ఆదాయం పెంపుపై దృష్టి. పన్నుల రాబడి 24% పెరుగుతుందని బడ్జెట్ అంచనా.
ఇక్కడ వివిధ సంక్షేమ పథకాలు, వ్యవసాయ రంగానికి 1.10 లక్షల కోట్లు కేటాయింపంట. ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట. ఇక్కడ ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యం ఇవ్వబోతుంది. దానికి సంబంధించి ఇక్కడ నిధులు కేటాయించినట్టుగా తెలుసుకోవచ్చు. 6 గ్యారంటీలకు 47,167 కోట్లు కేటాయించింది ప్రభుత్వం. అది గ్రేటర్ హైదరాబాద్ నగర అభివృద్ధికి ప్రాధాన్యం, రాష్ట్ర ఆదాయం పెంపుపై దృష్టి, పన్నుల రాబడి 24% పెరుగుతుందని బడ్జెట్ అంచనా. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టిన పూర్తిస్థాయి బడ్జెట్లో పేదల సంక్షేమం, సేద్యానికి అగ్రతాంబూలం ఇచ్చింది. 2.91 లక్షల కోట్ల బడ్జెట్లో సంక్షేమం, వ్యవసాయ రంగాలకే 1.10 లక్షల కోట్లకు పైగా నిధులు కేటాయించి తమ ప్రాధాన్యాలను చాటింది. ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల సాగునీటి ప్రాజెక్టులకు పెద్దపీట వేసింది. మొత్తంగా సంక్షేమం, సాగు రంగాలే గుండెగా 2024-25 బడ్జెట్ను గురువారం ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ఇందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల సంక్షేమ పథకాలకు 63,000 కోట్లు కేటాయించడం ద్వారా సబ్బండ వర్గాల సంక్షేమం, అభివృద్ధే తమ లక్ష్యమని ప్రభుత్వం వివరించింది. ఇక ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన భరోసా ప్రకారం వ్యవసాయ రంగానికి భారీగా నిధులు కేటాయించింది. 6 గ్యారంటీల అమలుకు నిధుల కేటాయింపును సర్కారు ప్రాధాన్య అంశంగా చేపట్టింది. వీటికే ప్రత్యేకంగా 47,167 కోట్లను ఇవ్వడం ఇందుకు నిదర్శనం. రాష్ట్ర ఆదాయానికి కీలకమైన గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధిపైన శ్రద్ధ చూపుతూ 10,000 కోట్లను ప్రత్యేకించింది. ఇక్కడ పెద్దపీట వేసింది. మొత్తంగా సంక్షేమం, సాగు రంగాలే గుండెగా ఇక్కడ సాగునీటి ప్రాజెక్టుకు, అదే సంక్షేమ పథకాలకు సంబంధించి ఇక్కడ 6 గ్యారంటీల విషయంలో ఇక్కడ పెద్దపీట వేసినట్టుగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధికి కూడా నిధులు కేటాయించినట్టుగా ప్రత్యేక దృష్టి సారించినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ బడ్జెట్ శాసనసభ సమావేశంలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తీరు ఉద్దేశించి ఇక్కడ హైదరాబాదు సాగునీటి, అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించి నిధులు అత్యధిక అధిక మొత్తంలో కేటాయించినట్టుగా తెలుసుకోవచ్చు. ఈ సందర్భం వ్యవసాయ రంగం కూడా ఇక్కడ ప్రాథమికంగా ప్రాధాన్యత ఇచ్చినట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ ప్రేమనగరిలో విశ్వ క్రీడా సంబరం. ప్రేమనగరిలో విశ్వ క్రీడా సంరంభం, పారిస్ ఒలింపిక్స్ నేడే ఆరంభం. అక్కడ ఆడడమే ఓ ఘనత, అందులో పతకం గెలిస్తే ఓ చరిత్ర. ఒలింపిక్స్ అంటే అంత ప్రత్యేకం. ఈ ప్రతిష్టాత్మక క్రీడా సంబరానికి సమయం ఆసన్నమైంది. ప్రేమ నగరంగా పేరున్న పారిస్ ఇంకో 2 వారాల ఆటలతో ప్రేమలో పడిపోనుంది. పారిస్లోని సెన్ నదిపై శుక్రవారం శ్రీకారం చుట్టుకోనున్న 33వ ఒలింపిక్స్ కోసం సర్వం సిద్ధమైంది. ఇక 16 రోజుల పాటు ఆటలే ఆటలు. 205 దేశాల నుంచి 10,500 మంది అథ్లెట్లు ఒక పతక వేటకు సై అంటున్నారు. ప్రపంచ క్రీడల్లో ఆధిపత్యం కోసం అమెరికా, చైనా పోరాడుతుంటే ఒలింపిక్స్లో అత్యుత్తమ ప్రదర్శన కోసం భారత్ అస్త్ర శస్త్రాలను సిద్ధం చేసుకుంది. రెండంకెల పతకాలే లక్ష్యంగా 117 మంది అథ్లెట్ల భారత సైన్యం ఒలింపిక్స్ యుద్ధానికి దిగింది. అథ్లెటిక్స్ ఆశలు కలిగిస్తుండగా షూటింగ్ అంచనాలు పెంచేస్తుంది. బ్యాడ్మింటన్, రెజ్లింగ్, బాక్సింగ్ ఉత్తేజాన్ని నింపుతున్నాయి. మన అథ్లెట్ల మెడలో పతకాలు వాలాలి, మన జెండా ఎగరాలి, ఇదే భారతీయుల ఆకాంక్ష. ఇక్కడ ప్రేమనగర్లో విశ్వ క్రీడా సంరంభం, పారిస్ ఒలింపిక్స్ నేడే ఆరంభం. ఇక్కడ పారిస్ అంటేనే ప్రేమ నగరికి పేరు నిదర్శనం అంట. ఇక్కడ దానికి సంబంధించి ఇక్కడ అథ్లెటిక్స్ సంబంధించిన క్రీడా సంబరాలు అక్కడ ప్రారంభం కానున్నాయి. ఇక్కడ నేటి నుంచి ఇక్కడ అక్కడ క్రీడాకు సంబంధించిన అథ్లెటిక్స్ ఒలింపిక్స్ గేమ్స్ అక్కడ ప్రారంభం కానున్నాయి. దేశవ్యాప్తంగా అక్కడ క్రీడాకారులు పాల్గొనబోతున్నారు. మన ఇండియా నుంచి 117 మంది అక్కడ పాల్గొనబోతున్నారు అన్నట్టుగా అథ్లెటిక్స్ తెలుసుకోవచ్చు ఈ సందర్భంగా. అన్ని వర్గాలకు మోసం, ఇది రైతు శత్రు ప్రభుత్వం. వాస్తవానికి దూరంగా బడ్జెట్, రాష్ట్ర ప్రభుత్వంపై కేసీఆర్ ధ్వజం. ఎన్నికల తర్వాత అసెంబ్లీలోకి తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అన్ని వర్గాలను మోసం చేసిందని, అందరినీ వెన్నుపోటు పొడిచిందని భారత అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ధ్వజమెత్తారు. బడ్జెట్ను చూస్తుంటే ఇక్కడ నిన్న మొదటిసారిగా అసెంబ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీ సమావేశాలకు మొదటిసారిగా హాజరైన మాజీ సీఎం కేసీఆర్ ఇక్కడ బడ్జెట్ను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ అన్ని వర్గాలకు మోసం చేసింది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నట్టుగా ఇక్కడ బడ్జెట్ను ఉద్దేశించి మాట్లాడుకొచ్చారు, చెప్పుకొచ్చారు సీఎం కేసీఆర్, మాజీ సీఎం కేసీఆర్. అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ వాస్తవానికి దూరంగా బడ్జెట్, ఇది రైతు శత్రు ప్రభుత్వం అని కూడా ఇక్కడ వర్ణించుకొచ్చి చెప్పుకొచ్చారు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇక్కడ బడ్జెట్ను ఉద్దేశించి. హామీల అమలుపై చిత్తశుద్ధి ఏది? భాజపా పక్ష నేత మహేశ్వర్ రెడ్డి బడ్జెట్లో అప్పులు మినహా అభివృద్ధి లేదని వ్యాఖ్య. హామీల అమలుపై చిత్తశుద్ధి ఏదన్నట్టుగా ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో అవి దానిపై నెరవేర్చడానికి ఏది చిత్తశుద్ధి అన్నట్టుగా ఇక్కడ ఆయనకు ఏమాత్రం హామీలు నెరవేర్చే విధంగా బడ్జెట్ కనిపించలేదు అన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు ఆయన మాటల్ని బట్టి. ఇక్కడ భాజపా పక్ష నేత మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతున్నారు ఈ విధంగా బడ్జెట్ ఉద్దేశించి. అప్పులపై ఆందోళన, 9 ఏళ్లలో తలసరి రాష్ట్ర రుణభారం 8.7 రెట్లు పెరుగుదల, సామాజిక ఆర్థిక నివేదిక 2024 వెల్లడి. అప్పులపై ఆందోళన, 9 ఏళ్లలో తలసరి రాష్ట్ర రుణభారం 8.7 రెట్లు పెరుగుదల, తలసరి రాష్ట్ర రుణభారం 8.7 రెట్లు పెరుగుదల, సామాజిక ఆర్థిక నివేదిక 2024 వెల్లడి. సామాజిక ఆర్థిక నివేదిక ప్రకారం 2024లో ఇక్కడ అప్పులపై ఆందోళన, 9 ఏళ్లలో 8.7 రెట్లు రుణభారం పెరిగిందంట రాష్ట్రానికి అని తెలుసుకోవచ్చు. అన్నదాతకు అందలం, ప్రాధాన్య ప్రాజెక్టులకే నిధులు, విశాఖ విద్యాశాఖకు గతం కంటే 2,199 కోట్లు అధికంగా సొమ్ములు. ప్రాధాన్య ప్రాజెక్టులకే నిధులు, విద్యాశాఖకు గతం కంటే 2,199 కోట్లు అధికంగా సొమ్ములు. ఇక్కడ ప్రాధాన్య ప్రాజెక్టులకే నిధులు కేటాయించింది బడ్జెట్లో. అదేవిధంగా విద్యాశాఖకు గతం కంటే ఈసారి 2,199 కోట్లు అధికంగా కేటాయించినట్టు విద్యాశాఖకు తెలుసుకోవచ్చు ఈ సందర్భంగా.
బడ్జెట్ ప్రత్యేక కథనాలు 2, 5, 6, 7, 8 పేజీల్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ అన్నదాతకు వందనం అన్నట్టుగా ఇక్కడ బడ్జెట్లో ఇక్కడ ప్రాధాన్యత ఇచ్చినట్టుగా తెలుసుకోవచ్చు రైతుకు సంబంధించి. ఇక్కడ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధికి 29,816 కేటాయింపులు కోట్లలో అంటే సాగునీటి రంగం 22,301, ప్రాథమిక విద్య 17,942, పురపాలక పట్టణాభివృద్ధికి 15,592, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం 11,468. మొత్తం బడ్జెట్ 2,91,059 కోట్లు. రెవెన్యూ వ్యయం 2,20,944 కోట్లు. మూలధన వ్యయం 33,486, ద్రవ్య లోటు 49,255, రెవెన్యూ మిగులు 297. ఈ విధంగా బడ్జెట్ని వ్యయాలు అదేవిధంగా దేనికి ఎంత కేటాయించినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. మొత్తం బడ్జెట్ 2,91,059 కోట్లు కేటాయించినట్టుగా తెలుసుకోవచ్చు ఈ ఆర్థిక సంవత్సరానికి గాను. డైమండ్ షో 20 జూలై నుంచి 4 ఆగస్టు వరకు 2024 కేవలం ఆర్టిస్ట్రీ స్టోర్ సోమాజిగూడలో. Malabar Gold and Diamonds celebrate the beauty of life. ఇక్కడ Malabar Gold and Diamonds advertisement. అదేవిధంగా సెన్సోడైన్ సరైన బ్రషింగ్ సరైన టూత్ బ్రష్తో ప్రారంభమవుతుంది. మెరుగైన నోటి ఆరోగ్యం కోసం సాఫ్ట్ బ్రిస్టల్ గల టూత్ బ్రష్తో రోజుకు 2 సార్లు 2 నిమిషాలు బ్రషింగ్ చేసుకోవాలని నిపుణులు సిఫారసు చేస్తారు. మృదువైన మరియు ప్రభావవంతమైన సంరక్షణ కోసం సెన్సోడైన్ యొక్క మృదువైన టూత్ బ్రష్లు ఎంచుకోండి. ఇక్కడ సెన్సోడైన్ టూత్ బ్రష్ గురించి అడ్వర్టైజ్మెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.